అనకాపల్లి జిల్లా పరవాడ మండలం లంకెలపాలెం జీవీఎంసీ ఎనభై ఐదవ వార్డు సింహాద్రి నగర్ కాలనీలో చెరువుని తలపిస్తున్న రోడ్లు. కాలనీలో మురుగునీరు నిల్వ ఉండడంతో స్థానికులు తీవ్ర అస్వస్థతకు గురవుతున్నారు. ఇళ్లలోకి మురుగునీరు రావడంతో ఇంట్లో ఉండలేని పరిస్థితి ఏర్పడిందని స్థానికులు మీడియాకి వివరణ. సరైన డ్రైనేజ్ లేకపోవడంతో మురుగునీరు బయటకు పోవడం లేదని స్థానికులు చెప్తున్నారు. దీనివల్ల దోమలు వ్యాప్తి చెందే ప్రమాదం ఉందని స్థానికులు ఆందోళన చెందుతున్నారు. వాటి వల్ల స్థానికంగా నివసిస్తున్న ప్రజలకు, చిన్నపిల్లలకు విష జ్వరాలు వస్తున్నాయని స్థానికులు వాపోతున్నారు. జీవీఎంసీ అధికారులు దీనిపై స్పందించి చర్యలు తీసుకోవాలని కోరుతున్నారు. స్థానిక కార్పొరేటర్కి ఫిర్యాదు చేసినా స్పందించడం లేదని అంటున్నారు. కాలువ గట్టు పెంచి మురుగునీరు బయటికి వచ్చేలా చేయాలని స్థానికులు డిమాండ్ చేస్తున్నారు.
రోజు కూడా హాస్పిటల్ తిరిగే పరిస్థితి వాళ్ళకి వచ్చింది. పెద్దోళ్ళేటి చిన్నోళ్ళేటి అన్ని రకాల జ్వరాలు వచ్చి చాలా ఇబ్బంది పడుతున్నారు. దయచేసి అధికారులు అందరూ వచ్చి, అది ఆల్రెడీ ఒక హెల్త్ ఇన్స్పెక్టర్ వచ్చారు, ఒక జీవీఎంసీ కమిషనర్ గారు వచ్చారు, జోనల్ కమిషనర్ గారు వచ్చారు, చూశారు కానీ ఏమీ చేయలేని పరిస్థితిలో చేతులు ఎత్తేసి వెళ్ళిపోయారు. స్థానిక కార్పొరేటర్ కూడా వచ్చారు, వచ్చినా సరే ఈ సమస్య పరిష్కారం చేయలేదు. మరి అధికారులు నాయకులు పరిష్కారం చేయకపోతే మరి ఇంకెవరు చేస్తారు? మరి ఎవరు చేస్తారో చెప్తే కనీసం వాళ్ళ దగ్గరికైనా వెళ్ళి మేము మా బాధ చెప్పుకుంటాం. చూడండి ఒకసారి, ఇది చెరువా లేదా కాలువా రోడ్డా? దయచేసి అర్థం చేసుకోండి, దీన్ని రాజకీయం చేయకండి. మీడియా మిత్రులారా కొంచెం సహకరించి ఈ విషయం అధికారులు చేరేలాగా చేస్తారని మీ అందరి తరపున నమస్కారం చేసుకుంటున్నాను.
అండి అందరికీ మేము చాలా ఇబ్బందులు పడుతున్నామండి. చిన్నపిల్లలతో వాంతులు విరోచనాలు అండి. రోజు హాస్పిటల్ అంటే తిరుగుతున్నాం. పోనీ మీరు ఎక్కడైనా చూపించండి, మేము వెళ్ళిపోతాం. ఇల్లు ఖాళీ చేసి ఇళ్లల్లోకి నీరు వచ్చేస్తుంది. దోమలు, ఇంటి నిండా దోమలు, చుట్టాలు రావడానికి కూడా భయం పడుతున్నారు. మమ్మల్ని ఉంచమనా లేకపోతే ఎటైనా వెళ్ళిపోమనా? మీ ఉద్దేశం చెప్పండి. పోనీ మా వల్ల ఏమైనా తప్పులుంటే మా ఇంటికి వచ్చి అడగండి, లేకపోతే మీ అడ్రస్ చెప్పండి, మేము వస్తాం. పెద్ద అధికారులు అందరూ ఉండి కూడా మమ్మల్ని బురదలో పెట్టేశారండి. ఎవ్వరూ మమ్మల్ని పట్టించుకోలేదు. ఏ రకంగా మీరు పట్టించుకుంటారో ఈ నెలాఖరికి చూస్తారని మేము చూస్తున్నాం, ఎదురు చూస్తున్నాం. లేదు అంటే మీ దగ్గరికి మేము వస్తాం.
ఈ వాటర్ ఎక్కడి నుంచి వస్తుందమ్మా?
వాటర్ అంతా కాలువలోదేనండి, అంతా మొత్తం బురద, మొత్తం ఏమీ లేదండి.
డ్రైనేజేనండి.
కడుపు నిండా తిండి లేదు, కళ్ళ నిండా నిద్ర లేదండి. పోనీ మీ ఇంటి పక్కన ఏదైనా చోటిస్తే పాక వేసుకొని ఉందాం అనుకుంటున్నాం. ఇంకా అంతకు మించి
చేశారు, రెండు పక్కల చేశారు కాలువ, కానీ ఒక్కొక్క పక్క కూడా మాకు పనికి రాకుండా చేశారు. మళ్ళీ సెంటర్ అయ్యి ఉండి హైవే రోడ్లో ఉండి అందరూ సీ అంటున్నారండి. ఎవరు మీకు ఈ కాలువ వేసిందని అడుగుతున్నారు. అండి కాలువలు వేసారు కానీ రెండు పక్కల కాలువ వేసారు, ఒక పక్క కూడా నీరు వెళ్ళడం లేదు. పిల్లలతో చాలా బాధపడుతున్నాం, పిల్లలు జ్వరాలు ఏంటి ఎందుకు వేసారో కూడా తెలియలేదు కాలువ మాకు అయితేని. ఏంటి?
ఏంటి జారిపడిపోవడం, మొక్కలు జారిపోవడం, పిల్లలు కాలు ఇరిగిపోవడం, దురదలండి. ఏంటి ఈ గోకపోవడానికే కాలువలు వేసారా
హాస్పిటల్కి.
ఏంటి?
నా పేరు గంజి సురేష్. ఈరోజు నేను మాట్లాడాల్సింది ఏంటంటే, లంకెలపాలెం పరవాడ మండలం ఎనభై ఐదో వార్డు రోడ్డుకి లంకెలపాలెం జంక్షన్కి అతి దగ్గరలో ఉన్నటువంటి ఏరియా సింహాద్రి నగరం. ఈ సింహాద్రి నగర్లో గత ఏడాది నుంచి, ఒక సంవత్సరం నుంచి మురికి కాలువతోటి చాలా ఇబ్బంది పడుతున్నారు. నీరు వెళ్ళే సోర్స్ కూడా ఏ అధికారులు చేయలేకపోయారు. ఎందుకంటే ఒక్కసారి ఇలా చూడండి, ఈ నీరు చూడండి, ఇలా ఈ కాలువ నిండిపోయింది. మంచి ప్రభుత్వం అన్నారు, ఇదేనా మంచి ప్రభుత్వం అంటే? ఇదేనా మంచి ప్రభుత్వం? ఇదేనా మంచి ప్రభుత్వం చెప్పండి, నేను అడుగుతున్నాను. అసలు మనుషులు ఉండాలా చచ్చిపోవాలా? ఇద్దరు జీవీఎంసీ కమిషనర్లు వచ్చి చూడడం వెళ్ళిపోవడం జరుగుతుంది తప్ప సమస్యను క్లియర్ చేయలేదు. హెల్త్ ఇన్స్పెక్టర్ గారు కూడా వచ్చారు, అయినా సరే చూడడం వెళ్ళిపోవడమే. ఈగలు చూడండి ఎలా పెరుగుతున్నాయి, దోమలు చూడండి, ఇక్కడ ఎంతమంది సింహాద్రి నగర్ ప్రజలన్నీ ఎంత ఇబ్బంది పడుతున్నారు, చిన్నపిల్లలతో ఉన్నారు. జంక్షన్ దగ్గరలో ఇంత పెద్ద బిల్డింగ్లు ఉండి ఇలాంటి రోడ్డు వేస్తే కాలువ కూడా క్లియర్ చేయలేని పరిస్థితి మన మున్సిపాలిటీ వాళ్ళు ఏం చేస్తున్నారు? కళ్ళు మూసిపోయి ఉన్నారా? ఇప్పుడైనా కళ్ళు తెచ్చుకోండి దయచేసి మున్సిపాలిటీ వాళ్ళు, మన జీవీఎంసీ వార్డు వాళ్ళు. ఎందుకంటే ఈ సమస్య నుంచి రోజుకి కూడా హాస్పిటల్కే వెళ్తున్నారు వీళ్ళంతా కూడా, చాలా ఇబ్బంది. మరి దోమలు కూడా ఉన్నాయి. రీసెంట్ గా ఇక జిఎస్టీ ఆఫీస్ కూడా ఇక్కడ ఉంది. జిఎస్టీ ఆఫీస్ వాళ్ళు ఇక్కడ ఇసుక రోడ్డు మీద వేస్తే రోడ్డు పైన మన మున్సిపాలిటీ అధికారులు ఫైన్ వేశారు. ఇరవై వేల రూపాయలు ఫైన్ వేస్తే ఆ ఫైన్ గురించి రోడ్డు మీద కనిపించింది, కానీ ఇక్కడ ఈ సమస్య క్లియర్ చేయాలని కనిపించలేదా? ప్రజలు ఎంత ఇబ్బంది పడుతున్నారు, ఈ సమస్య కనిపించలేదా మున్సిపాలిటీ అధికారులకి? నేను అడుగుతున్నాను.
సచివాలయంకి కంప్లీట్ గా.
సచివాలయం కంప్లీట్ ఇచ్చారు, ప్రతి వారం స్పందనలు ఇస్తున్నారు. అనకూడదు కానీ జగన్మోహన్ రెడ్డి గారి పార్టీలో అభివృద్ధి చెందలేదు అన్నారు కదా, జగన్మోహన్ రెడ్డి గారి పాలనలో అభివృద్ధి చేస్తేనే ఈ రోడ్లు ఈ కాలువలు వేయడం జరిగింది. ఇరవై ఏళ్ళ నుంచి జరగలేనిది ఆయన పాలనలో జరిగింది. కనీసం ఆయన పాలనలో కాలువలు తర్వాత రోడ్లు వేస్తే నీరు కుళ్ళు నీరు వెళ్ళడానికి రోడ్డు వాటర్ సోర్స్ చేయకపోతే అధికారులు ఇంకా ఎవరితో చెప్పుకోవాలి ఈ బాధ? చెప్పి చెప్పి అలసిపోయి ఈ రోజు ఈ సమస్యను నా దగ్గరకు తీసుకొచ్చారు కాబట్టి ఇబ్బంది పడుతున్నారు కాబట్టి చెప్పడం జరుగుతుంది. దయచేసి దీన్ని రాజకీయం చేయకండి మీడియా మిత్రులారా, దీన్ని కలెక్టర్ వరకు మున్సిపాలిటీ అధికారుల వరకు చేరేసేలాగా చెయ్యండి. ఈ సమస్యను ఇమ్మీడియట్ గా చేయమని చెప్పండి. ఎందుకంటే ఇక్కడ ప్రజలు చాలా ఇబ్బంది పడుతున్నారు.
అసలు ఆ రోడ్డుకి దగ్గరలో సింహాద్రి నగర ప్రజలు ఏం పాపం చేసుకున్నారయ్యా? వీళ్ళే దొరికారా? గెడ్డ ఉందండి అటు సైడు, గెడ్డకి తీయచ్చండి. వేసిన రోడ్ల మీద వేస్తున్నారండి. అక్కడ కాదండి అభివృద్ధి. ఇలాంటి వాటిని చూసి అభివృద్ధి చేయండి. చూడండి నీరు ఒక్కసారి ఇలా ఇటు ఇల్లు ఇటు ఇల్లు ఇటు కాలువ, ఈ మధ్యలో నా నీరు అసలు ఏమైనా మీకే అనిపిస్తుందా? చూడండి కాలువలు ఎలా నిండిపోయి ఉన్నాయి చూడండి. ఇది కాలువ నీరు రెండు నిండిపోయి ఉన్నాయండి. చూడండి, కాలు పెడితే కాలు నిండిపోయింది రోడ్డు. ఇదా మరి ప్రజలు ఏం చేస్తున్నారు? అధికారులు ఏం చేస్తున్నారు? అంటే పట్టించుకునేవాడు లేడు, అడిగేవాడు లేడనా మీ ఇది? దయచేసి ఈ యొక్క సమస్యను ఈ సింహాద్రి ప్రజల నుంచి చేస్తారని మన జిఎంసీ వార్డు వరకు అధికారులకు నేను చెప్తున్నాను. ప్లీజ్ దయచేసి అర్థం చేసుకోండి. మీడియా మిత్రులారా, దీన్ని మున్సిపాలిటీ వారు చేరే వాళ్ళకి చేయండి, అధికారులకి కొలు తెచ్చుకునేలా చేయండి. ఇది రాజకీయం చేయకండి దయచేసి. సెలవు తీసుకుంటున్నాను.
ఇళ్ల మధ్యన ఇలా కాలువ నిండిపోయి రావడం వలన దోమలు ఎక్కువైపోతున్నాయండి. జ్వరాలు, దగ్గులు అన్ని ఎక్కువగా ఉన్నాయండి. కానీ ఎవరు పట్టించుకోవట్లేదండి. కాలువలు ఇంటి ముందు పక్కనే ఉండేవి. లేవన్నన్నాళ్ళు ఎలాగో వేసారు. వేసిన తర్వాత కూడా శుభ్రంగా వేయలేదండి. వాటర్ ఫుల్గా వెళ్ళేలా చేయలేదు. ఆ మాత్రం దానికి ఎందుకండి ఇలా చేయడం? దానివల్ల మేము చాలా ఇబ్బంది పడుతున్నామండి. ఓకే.